మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు.
అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో ఫ్యాంటసీ థ్రిల్లర్ సిరీస్లో Chakra Teertham 21వ భాగం.
ఇంతకీ మనం వచ్చిన పని అవుతుందా అవదా? విసుగ్గా అడిగాడు భుజంగరాయుడు. అవుతుంది దొరగారు, తప్పకుండా అవుతుంది. అడగగానే తల ఊపితే అలుసుగా ఉంటుందని చెప్పి ఇలా కాలక్షేపం చేస్తున్నాడు. మీరు ఓపిక పట్టండి, అంతా మనం అనుకున్నట్టే జరిగిపోతుంది అంటూ ఆయనకి చెప్పి శ్యామ్ దాదా వైపు చూశాడు రామ్సింగ్. ముస్తఫాకి ఫోన్ చేసి రిసీవర్ని శ్యామ్ దాదాకి అందించాడు అతని అనుచరుడు. ఏంటి గట్టిగా చెప్పు, వినపడి చావటం లేదు. ఇక్కడ అందరూ మనవాళ్లే, పరాయి వాళ్ళెవరూ లేరు అని హెచ్చరిస్తూ మధ్య మధ్యలో ఏవేవో జోకులు వేస్తూ పెద్దగా నవ్వుతూ అవతలి వైపు నుంచి వినవచ్చిన మాటల్ని జాగ్రత్తగా ఆలకించి 5 నిమిషాల తర్వాత ఫోన్ పెట్టేశాడు శ్యామ్దాదా. రంగమ్మని సిటీ బయట మురికివాడలో ఉండే ఆడమనిషి ఆ రవిబాబు దగ్గర పనిచేస్తోందట. వంటా వార్పు కూడా తనే చేసి పెడుతోందట. రామ్సింగ్ వైపు చూస్తూ చెప్పాడు శ్యామ్దాదా. విసుగ్గా ఏదో అనబోయిన దొరగారిని మాట్లాడవద్దని సైగ చేస్తూ చాలా శ్రద్ధగా ఆ మాటల్ని విని తల ఊపాడు రామ్సింగ్. రంగమ్మ ఊసెందుకొచ్చిందో చెబుతాను. రంగమ్మకి ఓ లవరున్నాడు, పాండుగాడు. వాడు మహా ముదురుపిండం. మీ రవిబాబుకి వాడికి దోస్తీ లేదు. అయినా సరే రంగమ్మ గనక ఒక మాట అనటం జరిగితే రవిబాబుని ఏసేయటం నాకు కాదు గదా, ఆ దేవుడికి కూడా సాధ్యపడే పని కాదు. ఆ పాండుగాడు మహా దుర్మార్గుడు. మనసు పెట్టి ఏదైనా పని మొదలు పెట్టాడంటే ఆ పని అయిపోయినట్టే. అది ఎంత కష్టమైందైనా సరే. ఆడు రవిబాబుని కాపలా కాయకుండా ఉంటే నేను మీ పని చేసి పెడతాను. ఆడు గనక కల్పించుకుంటే నా వల్ల కాదు, నేనేమీ చేయలేను అన్నాడతను. ఈ సిటీలో పాండుగాడికొక్కడికే లేవు తెలివితేటలు, నీక్కూడా ఉన్నాయి. నువ్వు మనసు పెట్టి చేస్తే పని పూర్తి కాకపోవటం అంటూ ఉండదు. అతను చెప్పిందంతా విని చాలా తాపీగా అన్నాడు రామ్సింగ్. పైకి కనిపించకపోయినా జానెడు పొడుగున విస్తరించింది శ్యామ్ దాదా ఛాతీ ఆ పొగడ్తని వినేసరికి. నా మీద నీకు నమ్మకం ఉన్నందుకు సంతోషంగా ఉంది. ఏదో ఒక విధంగా పని పూర్తయ్యేటట్టు చూస్తాను. ఓ 50,000 అడ్వాన్స్ ఇవ్వండి. పనైన తర్వాత ఇంకో 50 ఇవ్వొచ్చు అన్నాడతను. ఆ మాట విని రామ్సింగ్ తన వైపు చూడగానే లాల్చీ జేబులో నుంచి ఒక కరెన్సీ నోట్ల కట్టను తీసి శ్యామ్ దాదా మీదికి విసిరాడు భుజంగరాయుడు. నేను రేపుదయం మా ఊరు వెళ్ళిపోతాను. సాధ్యమైనంత త్వరగా పని పూర్తయ్యేటట్టు చూడు అంటూ కుర్చీలో నుంచి లేచాడు. మీరు హాయిగా వెళ్ళిరండి. ఆ పాండుగాడు మధ్యలో దూరకుండా ఉండాలంటే మీ రవిబాబుని ఏదో ఒక విధంగా సిటీలో నుంచి అవతలికి తీసుకుపోవాలి. ఆ పని చేయగలిగితే మహాసుఖంగా ఉంటుంది. మీరు నిర్భయంగా మీ ఊరు వెళ్ళిపోండి, హాయిగా ఉండండి తను లేచి నిలబడుతూ అన్నాడు శ్యామ్ దాదా. రవిబాబు ఖతమైపోయాడన్న వార్త వినగానే మా శ్రీపతి దొర గుండాగి చచ్చిపోవాలి. అప్పుడే నాకు ఆనందం, హాయి. అంతవరకు ఏదీ ఉండదు అంటూ ఆ ఆవరణలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు భుజంగరాయుడు. శ్రీపతి దొరగారంటే మనం మాట్లాడుకుంటున్న రవిబాబుకి తండ్రి. మా దొరగారికి ఆయనకి పగ. అది చల్లారాలంటే ఆయన హరి అనాలి. ఇప్పుడు కథేమిటో నీకు అర్థమైందా? తన వంక ప్రశ్నార్థకంగా చూసిన శ్యామ్ దాదాకి చెప్పాడు రామ్సింగ్. అర్థమైనట్టు తల ఊపి అతని వెనుకే వీధిలోకి వచ్చాడు శ్యామ్ దాదా. భుజంగరాయుడితో కలిసి అతను అవతలికి వెళ్ళిపోగానే, రేయ్, మీలో ఒకళ్ళు మురికివాడ దగ్గరికి పోయి ఆ పాండుగాడు ఎక్కడ ఉన్నాడో ఏం చేస్తున్నాడో వాడి వివరాలను కనుక్కోండి. ఇంకొకళ్ళు ప్రశాంతి కాలనీకి వెళ్లి రవిబాబు ఇంటి మీద నిఘా వెయ్యండి అని అనుచరులకు చెప్పాడు. అతను ఉపయోగించే హీరో హోండా మీద మురికివాడ దగ్గరికి పోయాడో అనుచరుడు. అటుగా వచ్చిన రిక్షాలో ప్రశాంతి కాలనీ దగ్గరికి పోయాడు రెండో మనిషి. ఆర్తితో వచ్చిన మాకు మీ సన్నిధిలో ఆశ్రయమిచ్చి చాలా సహాయం చేశారు. మీ మేలు ఈ జన్మలో మరిచిపోలేము. మేము వెళ్ళి వస్తాం, అనుమతివ్వండి అయ్యగారు. వినసొంపైన మాటలతో శ్రీపతి దొరగారిని వేడుకున్నాడు గోపాలం గురువుగారు. కొండలమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి వచ్చిన తరువాత మొట్టమొదటిసారిగా తనను చూడవచ్చిన గ్రామస్థులతో పిచ్చాపాటి మాట్లాడుతున్న దొరగారు చిరునవ్వుతో చేతినెత్తి అతన్ని ఆపేశారు. చెట్ల కింద పుట్టల కింద కాలక్షేపం చేయాల్సిన అవసరం మీకు లేదు. మీ పని పూర్తయ్యేటంతవరకు ఇక్కడే ఉండవచ్చు అని కూడా అన్నారు. అందుకు ఒప్పుకుంటే చాలా బాగుంటుందని గోపాలానికి అనిపించింది. వెంకటమ్మకి కూడా అనిపించింది. అయితే గురువుగారికి మాత్రం అలా అనిపించలేదు. అడవుల్లో పడి మూలికల కోసం వెతుక్కునే వాళ్లకి ఒక సమయం సందర్భం అంటూ ఉండదు దొరగారు. అవసరాన్ని బట్టి అర్ధరాత్రిళ్ళు కూడా అటూ ఇటూ తిరగాల్సి వస్తుంది. మీ వంటి పెద్దల పంచన ఉంటే మా కదలికలు మీకు చికాకును కలిగించవచ్చు. మా దారిన మేము పోతాం అంటూ సమాధానం చెప్పి సగౌరవంగా దివాణంలో నుంచి బయటికి వచ్చాడు. మీరు తొందరపడ్డారు గురువుగారు. తల్లకిందులుగా తపస్సు చేసినా ఇటువంటి వసతి సౌకర్యం మనకి ఈ భూప్రపంచంలో ఎక్కడా దొరకదు.
గ్రామంలో నుంచి బయటికి వచ్చేటంతవరకు ఆగి నెమ్మదిగా తన అభిప్రాయాన్ని వెల్లడించాడు గోపాలం. మనం వచ్చింది మూలికల కోసం కాదు, పాడుబడిన మేడలోని ఆత్మస్వరూపం కోసం. అది మనం అనుకున్నంత తేలికగా మన చేతికి చిక్కేటట్టు కనిపించటం లేదు. దాన్ని స్వాధీనం చేసుకోవాలంటే పూజలు మొదలు పెట్టాలి. దివాణంలో ఆ పనులు సాగుతాయా? తన మాటకి ఎదురు చెబితే అగ్గిరాముడిలా అరిచి కేకలు పెట్టే గురువుగారు ఆ రోజు ఎందుకో సౌమ్యంగా నిదానంగా తన చేతలకు అర్థాన్ని వివరించాడు. నిజమే గురువుగారు, నాదే పొరపాటు. మనం దివాణంలోకి అసలు వెళ్ళను కూడా వెళ్ళకూడదు. కొండలమ్మ తల్లి దగ్గర తనకు జరిగిన అనుభవాలను గుర్తు చేసుకుంటూ చెప్పాడు గోపాలం. చీకటి పడిన తర్వాత మనం మర్రి చెట్టు దగ్గర నుంచి మకాం మార్చి అడవిలోకి పోదాం. పాడుబడిన మేడకు కాస్తంత దూరంగా బిచాణా వేద్దాం. అందులో ఉన్న శక్తి ఏమిటో, ఎందుకు అక్కడ ఉందో బాగా ఆలోచించాలి అంటూ ముందుకు సాగాడు గురువుగారు. ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఆయన్ని అనుసరించారు గోపాలం, వెంకటమ్మ. వారు ముగ్గురు మర్రిచెట్టు దగ్గరికి చేరుకుంటుండగా దుమ్ముతెరలు రేపుతూ వచ్చి ఎప్పుడు ఆగే ప్లేస్లో ఆగింది ఎర్రబస్. ఎక్కాల్సిన ప్రయాణికులెవరూ అక్కడ లేకపోయినా, దిగేవాళ్లు బస్సులో లేకపోయినా తిరిగి ముందుకు కదల్లేదది. ఇంజన్ని ఆపి సిగరెట్ వెలిగించుకుంటూ తాపీగా కిందికి దిగాడు డ్రైవర్. ఎందుకాగారు? ఇంజన్ ట్రబులా? కుతూహలాన్ని ఆపుకోలేక అతన్ని అడిగాడు గోపాలం. ఇంజన్ ట్రబుల్ కాదు, శ్రీపతి దొరగారి బిడ్డడు వస్తానని చెప్పాడట. సిటీకి వెళ్ళిపోతున్నాడట. కాలేజ్ చదువు కదా, ఇంట్లోనే కూర్చుంటే చదువెలా వస్తుంది అంటూ సమాధానమిచ్చాడు డ్రైవర్. 4 నిమిషాల తరువాత నలుగురు పాలేర్లు వెంట వస్తుండగా బస్ దగ్గరికి వచ్చాడు రవిబాబు. పరుగులాంటి నడకతో ఎదురు వెళ్లి అతని సూట్ కేస్ని, ఎయిర్ బ్యాగ్ని, టైట్గా ప్యాక్ చేసి ఉన్న 2 అట్టపెట్టెల్ని తాము తీసుకున్నారు డ్రైవర్, బస్ క్లీనర్, కండక్టర్. అతని కోసమే ఖాళీగా ఉంచిన సీటు దగ్గర వాటిని పెట్టి బస్ని ముందుకు కదిలించారు. బస్ తమ దృష్టిపథం నుంచి దూరమయ్యేదాకా అక్కడే నిలబడి నెమ్మదిగా గ్రామంలోకి వెళ్ళిపోయారు రవిబాబుకి తోడుగా వచ్చిన పాలేర్లు నలుగురు. నోరు తెరుచుకుని వాళ్లవంక వీళ్లవంక చూస్తూ నిలబడతావేంటి? వంట ప్రయత్నాలు లేవా? రాత్రికి మనం తిండి తినాల్సిన అవసరం లేదా? ఉన్నట్లుండి గురువుగారు హెచ్చరిక చేయటంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది వెంకటమ్మ. రవిబాబు ఎక్కినట్టుగానే ఆ ఎర్ర బస్సులో ఎక్కి తను గోపాలం ఇద్దరూ సిటీకి వెళ్ళిపోతే ఎలా ఉంటుందోనని ఆలోచిస్తోంది ఆమె. గురువుగారి గద్దింపుతో ఆలోచనలు అర్ధాంతరంగా అంతమైపోయాయి. ఈ రోజుకి వంట చేయాల్సిన అవసరం లేదు. మనం వచ్చేటప్పుడు చిలకమ్మ అన్నం ఇచ్చి పంపింది. 2 కూరలు, ఊరగాయ పచ్చడి, గడ్డ పెరుగు కూడా ఇచ్చింది.
తను తీసుకువచ్చిన ఒక వెదురు ఊచల బుట్టవంక చూపిస్తూ గురువుగారికి చెప్పింది వెంకటమ్మ. అలాగా, అయితే ఒక పని చేయండి. చీకటి పడగానే మీరిద్దరూ తినేసి నిద్రపోండి. నేను ఇవాళ ఉపవాసం చేస్తాను. ఆ పొదల మధ్య ఉన్న బండరాయి దగ్గర జపం చేసుకుంటాను అంటూ నీటిగుంట దగ్గరికి పోయి కరచరణాలను శుభ్రం చేసుకున్నాడు గురువుగారు. ట్రంకు పెట్టెలో నుంచి ఒక పాత తాటాకుల గ్రంథాన్ని తీసుకుని పొదల మధ్యలో ఉన్న బండరాయి దగ్గరికెళ్లాడు. తన వంక ఆబగా చూస్తున్న గోపాలం వైపు తిరిగింది వెంకటమ్మ. వేళాపాళ లేకుండా వెర్రి ఆలోచనలు చేయకు. సుఖంగా ఉన్న ప్రాణాన్ని కష్టాల్లోకి నెట్టుకోకు. ఏ పనికైనా సమయం సందర్భం ఉండాలి అంటూ మర్రి చెట్టు మొదట్లో బాసిపట్టు వేసి కూర్చుంది. గురువుగారు పొదల మధ్యకు పోయే వరకు కదలకుండా నిలబడిన గోపాలం ఆయన కనుమరుగైన వెంటనే ఆమె దగ్గరికి వచ్చేశాడు. అనుకున్నది సాధించే వరకు ఆయనకి ఇంకో ధ్యాస ఉండదు. ఆయన జపం తెల్లవారే వరకు సాగుతూనే ఉంటుంది. మనం భయపడాల్సిన అవసరం లేదు అంటూ ఆమె భుజం మీద చేయి వేయబోయాడు. తలను ఒక్కసారిగా పైకెత్తి కనుగుడ్లను గిరగిరా తిప్పుతూ వికృతంగా నవ్వింది వెంకటమ్మ. ఒక్కసారిగా అదిరిపడి వెనక్కి జంప్ చేశాడు గోపాలం. ఎవరు? ఎవరు నువ్వు? కంపించటం మొదలుపెట్టిన కంఠంతో అడిగాడతను. నేనేరా, నేనే, గుర్తుపట్టలేదా? అడిగింది వెంకటమ్మ. అయోమయంగా చూస్తూ తల అడ్డం తిప్పాడతను. నేనేరా, నేనే వెంకటమ్మని. కనుగుడ్లని గుండ్రంగా తిప్పటం ఆపి మామూలుగా చూస్తూ అన్నదామె. ముంచుకు వచ్చేసింది గోపాలానికి కోపం. విసురుగా చేతినెత్తాడు ఆమె చెంపమీద కొట్టటానికి. ఆమె అదోలాగా చూసేసరికి చటుక్కున చేతిని దించి విసురుగా రోడ్డుకు రెండో పక్కన ఉన్న పొదల్లోకి వెళ్ళిపోయాడు. 10-25 నిమిషాలు గడిచినా అతను వెనక్కి రాకపోయేసరికి మర్రి చెట్టు దగ్గర్నుంచి కదిలి తను కూడా అతను వెళ్ళిన వైపుకు బయలుదేరింది వెంకటమ్మ. ఒక పల్లపు ప్రదేశంలో ఉన్న కొండరాయి మీద కూర్చుని ఉన్నాడు గోపాలం. కోపం వచ్చిందా? అతని భుజం మీద చేయి వేస్తూ అనునయ స్వరంతో అడిగింది వెంకటమ్మ. మాట్లాడలేదు గోపాలం. మరింతగా బిగుసుకుపోయినట్టు తల పక్కకు తిప్పుకున్నాడు. చనువు కొద్దీ ఏదో చిన్న పరాచికమాడాను. ఆ మాత్రం దానికే ఇంత కోపం తెచ్చుకోవాలా? మంత్రాలు చదవందే, ముగ్గులో కూర్చొందే నా ఒంటిమీదికి ఏ శక్తి రాదు. ఆ మాట మర్చిపోయావా? అతని ముఖాన్ని బలవంతంగా తనకేసి తిప్పుకుంటూ అన్నదామె. అప్పటికీ అతను పెదవులు విప్పి మాట్లాడకపోవటంతో ఒకసారి అటూ ఇటూ చూసి గట్టిగా కౌగిలించుకున్నది. ఫట్మని ఎగిరిపోయింది గోపాలం అలక.
తనకు తెలియకుండానే ఆమె చుట్టూ చేతుల్ని చుట్టి అమాంతంగా నేలమీదికి దొర్లించాడు. గురువుగారు, గురువుగారు పిలుస్తారు అని అభ్యంతరం చెప్పాలని అనుకున్నది వెంకటమ్మ. ఎందుకనో ఆమె పెదవుల్ని దాటి బయటికి రాలేదు ఆ మాటలు. తాచుపాము బుసలు కొట్టినట్టు శబ్దం వచ్చేలా ఊపిరి పీలుస్తూ పాములాగానే అతన్ని పెనవేసుకున్నది. తూర్పు దిక్కు తెల్లబడకముందే నిద్రలేచి స్నానం చేసి 15 నిమిషాల్లో రెడీ అయింది రంగమ్మ. హాయిగా పడుకుని ఆదమరిచి నిద్రపోవాల్సిన సమయంలో ఏమిటే తల్లి ఈ హడావిడి? తను పడుకుని ఉన్న మంచం మీది నుంచి లేచి నేలమీద బాసిపట్టు వేసి కూర్చుంటూ అడిగింది పిచ్చిమామ్మ. రవిబాబు వచ్చేసి ఉంటాడు. తెల్లారకముందే కాఫీ తాగే అలవాటుందాయనకి. ఆలస్యమైతే ఓర్చుకోలేడు. నేను ప్రశాంతి కాలనీకి వెళుతున్నా అంటూ గుమ్మం దాకా పోయి ఆగింది రంగమ్మ. ఏం గుర్తుకు వచ్చిందే తల్లి? అడిగింది మామ్మ. నువ్వు ముఖం కడుక్కుని టాబు హోటల్లో ఇడ్లీలు తిను, నేను ఇంటికి వచ్చిన తర్వాత వంట చేస్తాను అంటూ పమిట చెంగు ముడిని విప్పి 2 రూపాయల బిళ్ళనొకదాన్ని ఆమెకు అందించింది రంగమ్మ. దగ్గర చుట్టానికిచ్చినట్టు అదే పనిగా డబ్బులిచ్చేస్తున్నావు. ఈ రుణం ఎప్పటికి తీరుతుందే? గద్గదమైపోయిన కంఠంతో అడిగింది మామ్మ. పొద్దు పొద్దున్నే నువ్వు నీ పిచ్చివాగుడు మొదలుపెట్టి నా బుర్రని తినబోకు. అంతగా తినాలని అనిపిస్తే ఆ ముట్టెపొగరు మగాడంటుంటావే, ఆడి దగ్గరికి పోయి తిను. నీ వెళ్తున్నా నవ్వుకుంటూ చెప్పి వేగంగా వెళ్ళిపోయింది రంగమ్మ. అరక్షణమే ఆగి ఆ ఇంటి వెనకాల ఉన్న నీటి తొట్టి దగ్గర ముఖం కడుక్కున్నది పిచ్చిమామ్మ. గోడకి ఆనించి ఉంచిన తన చేతికర్రను తీసుకుని పాండు ఇంటి దగ్గరికి పోయింది. రాత్రి 12 గంటల సమయంలో మస్తుగా మందు కొట్టి ఇంట్లోకి వెళ్లే ఓపిక లేక గుమ్మం దగ్గరే కటిక నేలమీద పడుకుని ఉన్నాడు పాండు. లేవరా మగాడా, నిద్రలే, నీతో బోలెడంత పని ఉంది, కళ్ళు తెరు అంటూ చేతికర్రతో అతని భుజాన్ని తట్టింది మామ్మ. అరనిమిషం గడిచిన తర్వాత కళ్ళు తెరిచాడు పాండు. అర్ధాంతరంగా నిద్రలేపినందుకు గుర్రుగా చూడబోయి అంతలోనే మనసు మార్చుకున్నాడు. నువ్వా మామ్మ, మంచి నిద్ర చెడగొట్టావు. బ్రహ్మాండమైన కలొకటి వస్తోంది, నీ మూలంగా అది పాడైపోయింది అంటూ ఒళ్ళు విరుచుకున్నాడు. రంగమ్మ తప్ప ఇంకెవరు నీ కలల్లోకి వచ్చినా నేను ఊరుకోను. లేచి ముఖం కడుక్కో, నాకు ఆకలి వేస్తోంది. ఇంటి ముందున్న అరుగు వంటి గట్టుమీద కూర్చుంటూ అన్నది మామ్మ.
అవకాశం ఉన్నవారు మెంబర్స్గా జాయిన్ అవ్వటం మాత్రం మర్చిపోకండి.